జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు తిరుప్పావై 6వ పాశురాన్ని మరియు దాని తాత్పర్యాన్ని అనుసంధానం చేసుకుందామండి.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
புள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயில் வெள்ளை விழி செங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய் முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கள்ளக் கலயக் காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக் கொன்னு முனிவர்களும் யோகிகளும் மெல்லவெழுந்து அரியென்ற పేరరవం ఉళ్ళుం పుగందు కుளிర్ந்தేలోర్ ఎంబావాయ్. ఈ పాశురం నుండి గోదాదేవి ఒక్కొక్క గోపికను నిద్ర లేపుతున్నట్లుగా ఉంటాయండి. అయితే గోదా తల్లి ఏం చెప్తుంది అంటే, ఈ వ్రతం యొక్క దివ్యమైన అనుభవాన్ని అందరితో సమిష్టిగా అనుభవించుటయే శ్రేయస్కరం అవ్వటం వలన మిగతా అందరి గోపికలను కూడా మేల్కొలిపి వారితో కలిసి ఈ వ్రతాన్ని చేద్దాము, ఈ దివ్యమైన ఆనందాన్ని అనుభవిద్దాము అని చెప్పి క్రమంగా ఒక్కొక్కరిని లేపుదాము రండి అని చెప్పి పిలుస్తుందండి. తెల్లవారిందన్నుటకు పక్షులు కిలకిలా రావముల నొనర్చుచు కదిలిపోవుచున్నవి సుమా. ఆ పక్షుల యొక్క రాజగు గరుడుణ్ణి కూడా స్వామియగు శ్రీమన్నారాయణుని కోవెలయందు ఆరాధన యొక్క సమయమును సూచించడి ప్రభాత సమయ శంఖారావము స్వచ్ఛముగా పెద్దగా రమ్మని ఆహ్వానించుచున్నది. అప్పుడు చూడండి, గుళ్ళో ప్రాతః సమయంలో శంఖారావంతో మొదలు పెట్టేవాళ్ళు అనమాట. ఆ శబ్దానికి పక్షిరాజైనటువంటి గరుత్మంతుడికి ఆహ్వానంలాగా అనిపించేదంట. కానీ ఈనాటి కాలంలో అన్ని గుళ్ళల్లో అది చేయడం లేదండి. చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈ శంఖారావం అనేది సనాతన ధర్మానికి, హిందుత్వానికి ప్రతీకగా ఉంటుంది. అందరినీ మేల్కొల్పుతుంది. ముందు ముఖ్యంగా మిగతా మతస్థులు భయపడతారనమాట. ఈ శంఖారావాన్ని విని వాళ్ళు గజగజ వణికిపోతారు. సరే, గోదా తల్లి ఇంకా ఏమంటుందంటే, ఏమోయి చిన్నపిల్ల, వినపడుట లేదా? లేచి రమ్ము. మేమెట్లా వచ్చామో తెలుసా? మేము చిన్నపిల్ల లేమ్మా, మేము ఏ విధంగా వచ్చామో తెలుసా? ఎలా అంటే, పూతన రాక్షసి యొక్క వక్షములందు గల విషమారగించి దొంగ బండి రీతిగా సంహరింపదలచిన శకటాసురుని యొక్క కీళ్ళన్నీయు ఊడిపోవునట్లుగా శ్రీపాదముల చూపినటువంటి మన శ్రీకృష్ణుడు ఆ క్షీరసాగరమందు ఆదిశేషునిపై యోగ నిద్ర నొనరించుచున్న జగత్కారణుడని మన గోశాలల యందున్న ముని సమూహములు యోగాభ్యాసమునాచరించు వారులు కూడా ఆ శ్రీకృష్ణుని తమ తమ యొక్క మనస్సుల యందు అంతర్యామిగా చూచుకొనుచు ఆ మనస్సులోని స్వామికి శ్రమ నొందని రీతిగా మెల్లగా లేచి హరి హరి అని స్తోత్రమునరింపగా వీరందరి యొక్క గొంతులు పెద్ద ధ్వని అయి మా మనస్సులందు చల్లగా ప్రవేశించి లేపివేసినది. ఇప్పుడు నీవును విని ఉంటివి గనుక లేచి రావమ్మా అని గోదా తల్లి ఈ విధంగా ఒక గోపికను మేల్కొల్పుతుందండి. ముందు వీళ్ళు ఎలా లేచారో ఇక్కడ చెప్తుంది. ఎలా అంటే పూతన రాక్షసుని ఎలా అయితే సంహరించాడో, శకటాసురుడు అనే రాక్షసుని ఎలా తన కీళ్ళన్నీ ఊడగొట్టేశాడో, అటువంటి శ్రీపాదములు చూపినటువంటి మన శ్రీకృష్ణుడు ఆ క్షీరసాగరమందు ఆదిశేషునిపై యోగ నిద్రలో ఉన్నాడని చెప్పేసి మన గోశాలల ఎందున్న మునులు, యోగాభ్యాసం నేర్చుకునే వాళ్ళు వాళ్ళందరూ గమనించి తెలుసుకొని వాళ్ళ మనసుల్లోనే అంతర్యామిగా చూసుకుంటూ ఆ స్వామికి శ్రీహరి శ్రీహరి అని మెల్లగా స్తోత్రం చేస్తే అందరూ కలిసి చేసిన ఆ ధ్వని వల్ల, ఆ గొంతుల ధ్వని వల్ల మా మనస్సుల్లోకి చల్లగా ఆ ధ్వని ప్రవేశించి మేము లేచాము. ఇప్పుడు ఆ ధ్వనిని నీవు కూడా విన్నావు కదా, కనుక లేచి రావమ్మా, ఇంకా ఆలస్యం చేయకమ్మా అని చెప్పేసి గోదా తల్లి నిద్రలేపుతుందండి. ఇలా మనకి తిరుప్పావై మొత్తం పాశురాల్లో కూడా భాగవత లీలలు, స్వామి లీలలు కొంచెం కొంచెంగా పరిచయం అవుతూ ఉంటాయండి. ఇదండి ఈరోజు 6వ పాశురం. రేపు 7వ పాశురంలో మళ్ళీ కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.